అయ్యా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, వెంకయ్యా నీ పాద పూజకై పువ్వుగా మారనా, వెంకయ్యా నీ పాద పూజకై పువ్వుగా మారనా. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ. సిరి సంపదలే కలిగిన నాడు గర్వంతో ఉంటే, సర్వం పోయిన తర్వాత ఓ తండ్రి శరణంటే, పై పై మెరుగులతోను నేను మురిసిపోయి ఉంటే, అంతులేని వ్యాధులతో ఇప్పుడు నిన్ను చేరుకుంటే, పాపకూపమున మునిగిపోతిని చేరదీయవయ్యా. అయ్యా నీ గుడిలో.